నేను ఆ రోజు జైలుకు పోయే పరిస్థితి వస్తే యాభై మూడు రోజులు నేను జైల్లో ఉంటే నేను చూసేవాడిని. దగ్గర దగ్గర డెబ్బై ఎనభై తొంభై దేశాల్లో పనులన్నీ వదిలిపెట్టి ఎక్కడ వేరే దేశాలంతా కూడా మీరు నా కోసరం మీరు పడిన తపన, ఆందోళన నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేను.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారంటారు, కానీ బతికున్నప్పుడే మీరు ఆ విధంగా నా కోసం పోరాడారంటే.
ఛీ, అమ్మ ఏం టార్చర్ రా.
ప్రపంచంలో తెలుగు వాళ్ళు శాసిస్తున్నారంటే దానికి కారణం ఒక విజనరీ. ఆ విజనరీ పేరే చంద్రబాబు నాయుడు గారు.
ఆపరా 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 ఆపరా.
దగ్గర దగ్గర డెబ్బై ఎనభై తొంభై దేశాల్లో పనులన్నీ వదిలిపెట్టి.
ప్రపంచంలో తెలుగు వాళ్ళు శాసిస్తున్నారంటే దానికి కారణం ఒక విజనరీ. ఆ విజనరీ పేరే చంద్రబాబు నాయుడు గారు.
ఛీ, అమ్మ ఏం టార్చర్ రా.